సన్మానం జరుగుతుంది. ఎడ్ల యజమానికి ఆ యొక్క రామాంజనేయ అన్నవారి చేతుల మీదుగా.
అటు సైడ్ వెళ్ళు.
కారు పట్టుకుని.
రెండు తీసుకో, రెండు తీసుకో, రెండు తీసుకో అన్నా.
కోటగిరి విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతైనటువంటి శ్రీ కోళ్ళకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో సత్యం గారు, ప్రియ గారు, BLK BULLS, Venkatagiri గ్రామం, మండలం కోడుమూరు, జిల్లా కర్నూలు. రెండవ వారు కాడి ఎత్తుకోవాలండిగా. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నారు. 300 అడుగుల దూరాన్ని సత్యం గారు, ప్రియ గారి ఎడ్ల జత 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి మొదటి రౌండ్. అన్న, కొంచెం ముందర దూరంగా ఉండాలండి. ఎద్దులు తిప్పుకునే స్థలం ఉండాలి. దయచేసి దూరంగా ఉండాలి. రెండవ జత వారు నాగరాజు గారు రెడీ రావాలండి మీరు. అరే, ఎవరిని వరిస్తారో చివరి జత వరకు వచ్చిన మరి ఈవేళ పోటీ నువ్వా నేనా, నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది మరి పోటీ కూడా.
నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 600 ఫీట్ల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. డ్రాలో రెండవ జత వారు నాగరాజు గారు
ఏంట్రా ఫోన్ ఇట్లా తిప్పేస్తున్నారు? బ్లాక్
వస్తున్నారు. 900 అడుగుల దూరాన్ని శశాంక్ గారు, ప్రేమ గారి ఎద్దు జత 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్. నా నాగరాజు గారు ఎద్దులు కాడి కట్టాలండి మీరుగా. నాగరాజు గారు ఎద్దులు కాడి కట్టండి. రెండవ జత వారు మీరున్నటువంటి స్థలంలోనే పూజ నిర్వర్తించుకొని కాడి కట్టాలా?
బాగా కుర్చీలు వేసుకొని కూర్చున్నారే.
హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రతి జతకు సమయం 20 నిమిషాలండి. డ్రాలో రెండవ వారు బయలుదేరాలండి మీరు. నాగరాజు గారు ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. డ్రాలో రెండవ జత వారు వచ్చే సిద్ధంగా రావాలి. నాగరాజు గారు కాడి కట్టారా? నాగరాజు గారు, మీరు కాడి కట్టారా? మూడో జత కర్ణం కృష్ణ గారు, పామిడి గ్రామం, అనంతపురం జిల్లా అండ్ కమాండర్ పామగారి నాగరాజు గారు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని BLK BULLS, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్. మీరు ఏడవ రౌండ్, ఏడవ రౌండ్ అండి. నా కర్ర టేపు ఒక దగ్గర పెట్టుకోండి. కర్ర చూసుకో, రెడీ ఉండండి. ఓకే, రెండో జత రెడీ ఉండాలిగా. 2 వేల 100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్. మీరు ఏడవ రౌండ్, ఎనిమిదవ రౌండ్ అండి.
స్పందన విధుల్లో తప్పట్లు కేకలు. మొదటి బహుమతిగా 50,000 రూపాయలని ఎవరిని వరిస్తారో ఒక 100 రూపాయల పిల్లి కట్టు కూడా సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ద్వారా టెలికాస్ట్ అందిస్తున్నటువంటి, ఎప్పటికప్పుడు లైవ్ అందిస్తున్నటువంటి channel Gopal farming YouTube channel అధినేత అయినటువంటి గోపాల్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నారు.
వీడియో తీసి అప్లోడ్ చేస్తాను.
2400 అడుగుల దూరాన్ని శశాంక్ గారి ఎడ్ల జత 11 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేస్తాయి ఎనిమిదవ రౌండ్. మీరు జట్టుకు జట్టుకు సమయం 20 నిమిషాలు.
Gopal farming, Gopal farming. Live రావట్లేదు ఇప్పుడు. వీడియో తీసి మీరు అప్లోడ్ చేస్తాను.
How to YouTube rotate.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 2700 అడుగుల దూరాన్ని వెంకటగిరి వారి ఎడ్ల జత 13 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ అనగా 2700 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వందల విధుల్లో చప్పట్లు కేకలు.
బాగా వస్తుంది కదా ఇంకేమి, బాగా వస్తుంది కదా ఇంకేమి అల్లాకి.
నాకే ఇది గొడుగు అంటే బాగుంటుంది. నేను హీట్ ఎక్కుతుంది.
గొడవ అన్నీ తోటలో ఇంటికాడ ఇంటికాడ ఉంటాను.
నేను లైవ్ పెట్టలే, హీట్ ఎక్కుతుంది దానికే. నువ్వు వీడియో తీస్తున్నా అంతా.
వీడియోలు తీసిడు మరి లైవ్ ఎవరు చూస్తారు నిన్ను? లైవ్ ఎవరు చూస్తారు నువ్వు?
ఏంటి చూడరు,
వీడియోలు తీస్తే బాగా మరి లైవ్ కట్ కట్ అయ్యి జనాలకి.
నీట్గా వస్తాయి వీడియోలు. ఏదైనా చల్లని ఒకటి చల్లని ఖర్చు పట్లాడదు మడతేస్తున్నాను ఇప్పుడు అన్ని. హైదరాబాద్ హైదరాబాద్ మీద వచ్చే నీ అంతా. ఏదైనా చల్లబట్ట అంటే ఏమైనా సన్నది ఖర్చు పట్లాడదు. బట్ట ఎట్లా ఉంటుంది మిగతా.
16వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 3000 ఫీట్ల దూరాన్ని 14 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 5 నిమిషాలు మాత్రమే. 15 నిమిషాల సమయం పూర్తయింది. ఇంకా 5 నిమిషాల సమయం మిగిలి ఉందండి. నెక్స్ట్ జతలన్నీ కూడా మీరు 5 కట్టలు కావాలా, 4 కట్టలు కావాలా, 3 కట్టలు కావాలా, 2 కట్టలు కావాలా, కట్ట కావాలా చూసుకోమరిగా. అలా కాడి కట్టండి రెండో కట్టవారు. అలా కాడి కట్టండి నాగరాజు గారు. ఎదురు కట్టండి, కాడి కట్టండి మీరు. అలా మీరు కాడి కట్టండి. సమయం 4 నిమిషాలు. అలా మీరు ఎదురు కట్టండి కాడికి. 11వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండవ వారు కాడి కట్టండి మీరు. అలా ఎద్దులు కాడి కట్టండి, ఎదురు కట్టండి. మీరు పట్టుకోండి ఆ కాడి ఎద్దులు కట్టండి. నాగరాజు గారు కాడి కట్టుకోండి మీరు. సమయం మీకు 3 నిమిషాలు మాత్రమే.
ఆ! ఆ! అబ్బో! సందడు, సందడు.
ఎగురు ఎగురు.
ఆ!
BLK bull. BLK bull.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నారు. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం 2 నిమిషాలు మాత్రమే. సమయం 2 నిమిషాలు. ఆ! అరే! సదన విధుల్లో పేదలు. ఆ! మీరు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ గోపాలన్న. సమయం ఒకే ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఒకే ఒక్క నిమిషం. ఆ! ఆ! సమయం 41 సెకండ్లు. 40 సెకండ్లు అండి. ఆ! సమయం 30 సెకండ్లు.
కట్టేది అన్న.
సమయం మీకు 20 సెకండ్లు.
కొంచెం వెనక.
అయిపోయింది, అయిపోయింది. అన్నా, రెండో జత వారు కాడెత్తుకున్న వారు మీరు ఎదురు వస్తుందన్నా. ఈ జత లాగినటువంటి మొత్తం దూరం BLK BULLS వారి ఎడ్ల జత 12 పట్టలు పూర్తి చేసి 213 అడుగులు లాగాయండి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 3813 అడుగుల దూరం లాగా BLK BULLS, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత.